అందరికీ వందనాలు. సభని ప్రారంభించుకుందాం. అంతరాయ తిమిరోపశాంతయే శాంత పావనమచింత్య వైభవం తం నరంవపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణౌ వందే జగద్గురుం. శ్రీకృష్ణౌ వందే జగద్గురుం. పరమ పవిత్రమైనటువంటి యుగాది ఉగాది రోజునాడు ఇలా అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. యుగాది అనాలా ఉగాది అనాలా ఒక ప్రశ్న. యుగము ప్రారంభమైంది. యుగము అంటే ఏంటి? ఒక కొత్త ఒరవడి, ఒక కొత్త తరము, ఒక కొత్త పద్ధతి. ఒక గవర్నమెంట్ మారి ఇంకో గవర్నమెంట్ వస్తే దాన్ని కూడా కొత్త యుగం అనొచ్చు. కాబట్టి ఇది యుగానికి మొదటి రోజు. ఈ రోజు నుంచి మనకి ఎన్నో మార్పులు వస్తాయన్నమాట. అదేవిధంగా ఇది ఉగ్. ఉగ్ అంటే ఏంటంటే నక్షత్రాలు. మనందరికీ తెలిసినట్టుగా నక్షత్రాల గమనం ఏదైతే ఉంటుందో అది మన జీవితాన్ని మారుస్తూ ఉంటుందన్నమాట. అంటే మనమందరము కూడా నక్షత్రాలు, రాశులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వాళ్ళం. సూర్యుడి ఆధారంగా లగ్నము, చంద్రుడి ఆధారంగా రాశులు, తర్వాత మన నక్షత్రాల ద్వారా మన జీవితం యొక్క గమనం కొనసాగుతూ ఉంటుంది. ఈ గ్రహాలు ఏవైతే ఉంటాయో ఇవి రాశులలో తిరుగుతూ ఉంటాయి. ఆ తిరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఏ గ్రహం ఏ రాశిలో ప్రవేశిస్తే మన జీవితం ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. మరి ఉగాది నాడే ఎందుకు? ఉగాది నాడు ఎందుకంటే ఈ రోజు నాడు మనకు సూర్యుడి యొక్క గమనము ఏదైతే ఉందో ఆ సూర్యుడి యొక్క గమనం ఈ రోజు మనకు ఆదివారం నాడు ఉంది. కాబట్టి మనకు ఈ తొమ్మిది రోజు ఈ తొమ్మిది మంది నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సూర్యుడు నాయకుడు. పో పోయిన సంవత్సరం తీసుకున్నట్టయితే, గత సంవత్సరం తీసుకున్నట్టయితే క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరంలో ఏమైందంటే అప్పుడు మనకు కుజుడు మంగళవారం నాడు కుజుడు అధిపతి కాబట్టి ఆ రోజు నాడు కుజుడుగా అధిపతిగా తీసుకున్నాం. అప్పుడు నవ అధిపతులు ఎవరైతే ఉంటారో రాజు, మంత్రి, సైన్యాధిపతి, మనకు ఎడ్యుకేషన్ మినిస్టరు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే పోర్ట్ఫోలియోలు ఉంటాయో అలా వాళ్ళు పంచుకుంటారన్నమాట. ఈ ఉగాది ఎప్పటి నుంచి ప్రారంభమైంది అని అంటే అసలు పురాణాలలో ఒక్క కథ కూడా లేదు. ఎందుకంటే ఇది మనుషుల కథ, దేవుళ్ళ కథలు కావు ఇవి. అయితే కానీ ఒక స్టార్టింగ్ పాయింట్ ఉంది దీనికి. ఆ స్టార్టింగ్ పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే వేదాలను సోమకుడు దొంగతనం చేస్తాడో అప్పుడు భగవంతుడు మత్స్యావతారం ప్రారంభించి ఆ మత్స్యావతారంలో వేదాలను మళ్ళీ బ్రహ్మదేవుడికి అప్పచెప్పి సృష్టిని ప్రారంభించు అని చెప్పి చెప్పిన సమయం లోపల ఈ యుగము ప్రారంభమైంది. అది ఈ రోజు అన్నమాట. చైత్రమాసము, శుక్లపక్షము, పాడ్యమి. అప్పటి నుంచి వీళ్ళు ఏం చేశారంటే అరవై అరవై సంవత్సరాలకు ఒకసారి ఈ చక్రం మారుతుంది, ప్రతి అరవై సంవత్సరాలకు ఒక చక్రం మారుతుంది అని చెప్పి చేశారు. ఆ అరవై సంవత్సరాల చక్రంలో ఇవాళ ఉన్నటువంటిది ముప్పై తొమ్మిదవది విశ్వావసు.
పేరును బట్టి వాళ్ళు ఏం గ్రహించారంటే పేరును బట్టే మనం క్యారెక్టరిస్టిక్స్ గుర్తించవచ్చు. గత గతం మనం తెలుసుకున్నట్లయితే క్రోధినామం, ఆ సంవత్సరం అంత మంచిది కాదు. కుజుడు సైన్యాధిపతి, ఇష్టం వచ్చినట్టుగా యుద్ధాలు అవి ఇవి ప్రారంభించాడు. కానీ ఈసారి మన అందరి అదృష్టం ఏంటంటే విశ్వావసు, విశ్వములలో వసు, వసువులు అంటే అష్టవసువులు అని ఉన్నారు. మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అంటారు కదా, అందులో కూడా ఎనిమిది మంది అష్టవసువులు ఉంటారు. వాళ్ళు మనకు సంపదలు ఇచ్చేవాళ్ళు. ఆ సంపదలన్నీ కూడా ఇప్పుడు విశ్వం మీద రాబోతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం చాలా అదృష్టమైనటువంటి సంవత్సరం అని గుర్తించాలి. రెండవది ఏంటంటే విశ్వావసు, ఈ విశ్వమంతా తనలోనే ఉంచుకున్నటువంటి ఆ భగవంతుడి స్వరూపమే ఈ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం మనకు చాలా మంచి సంవత్సరం అని చెప్పొచ్చు, పేరులోనే గొప్పగా ఉంది. తర్వాత అసలు పంచాంగ శ్రవణం ఎందుకు వింటాం మరి ఉగాది నాడు? పంచ అంగము, ఐదు అంగాలు, తిథివార నక్షత్ర యోగ కరణాలు అంటారు. ఇవి ప్రతిరోజు తెలుసుకోవాలి. ఇది ఒకరోజు ఇవాళ ఏదో వినాలని కాదు, ప్రతిరోజు వినాల్సినవే. తిథి విన్నారనుకోండి మీకు సంపదలు కలుగుతాయి. వారం విన్నారనుకోండి ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రం విన్నారనుకోండి మీరు చిన్న చిన్న దోషాలు ఏవైతే తెలిసి తెలియక చేస్తారో అవి ఎగిరిపోతాయి. యోగం తెలుసుకున్నారనుకోండి ప్రతిరోజు రోగాలు ఏమన్నా ఉంటే అయిపోతాయి. కరణం తెలుసుకున్నారనుకోండి మీరు చేయవలసినటువంటి కార్యాలు చక్కగా సులువుగా సాధ్యమవుతాయి అన్నమాట. సో ఈ ఐదు ప్రతిరోజు తెలుసుకోవాలి. మరి ఈ రోజు తెలుసుకోవాల్సిన కొత్త విషయాలు ఏంటి? ఈ ఐదుతో పాటు ఈ ఐదుతో పాటు ఇందాక చెప్పినట్టుగా నవనాయకులు, రాజు ఎవరు ఈసారి? సూర్యుడు. చంద్రుడు ఎవరు? మంత్రి. సైన్యాధిపతి ఎవరు? సూర్యుడు. ఇలాంటి విషయాలు. మరి సస్యాధిపతి అంటారు. సస్యాధిపతి అంటే మన ఈ పంటలకు వాటికి సంబంధించిన ఆయన గురువు. వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ద్వారా ఈ సంవత్సరము చక్కటి వర్షాలు పడతాయి అని చెప్పి తెలుస్తోంది. రాజ్యం కూడా చాలా బాగా నడుస్తుంది అన్న విషయము తెలుస్తోంది. ఇక తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటంటే గ్రహణాలు. ఈ సంవత్సరం మొత్తము ఏమేమి వస్తాయి, గ్రహణాలు ఏమొస్తాయి, కర్తరి అని ఉంటుంది ఒకటి, కర్తరి ఏమొస్తుంది, మూఢం ఏమొస్తుంది, తర్వాత పుష్కరాలు ఏమొస్తాయి, ఇవన్నీ ఒక సంవత్సరంలో వచ్చినటువంటి విషయాలన్నీ తెలుసుకోవడం కోసము ఈ రోజు పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం చేస్తే గంగాపానం చేసిన దాంతో సమానం. కాబట్టి మనం ఎక్కడికో వెళ్ళి గంగా స్నానం చేసి వస్తే ఎంతైతే పుణ్యం వస్తుందో అది ఈ పంచాంగ శ్రవణంతో వస్తుంది అని గుర్తుంచుకోండి. ప్రతిరోజు తిథివార నక్షత్ర యోగ కరణాలు వింటేనే అంత పుణ్యం వస్తే ఈ రోజు ఇవన్నీ వినడం ద్వారా తెలిసి తెలియక మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం, వాటన్నిటికీ పరిష్కారం వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రకృతికి సంబంధమైన మనము ప్రకృతితో పాటు నడిచినట్లయితే మనకు ఎన్నో ఫలితాలు కలుగుతాయి. ఉదాహరణకి గాలి వీస్తున్న వైపే మనం కూడా వెళితే అప్పుడు మనం సులువుగా వెళ్ళగలుగుతాం. అదేవిధంగా మనకు శాస్త్రవేత్తలు కనిపెట్టి ఇచ్చినటువంటి ఈ పంచాంగ నియమాలను కనుక పాటిస్తే మన జీవితం కూడా అదే విధంగా ఆనందంగా గడుస్తుంది అంటారు. ఈసారి చంద్రగ్రహణాలు ఎప్పుడు వచ్చాయో చూద్దాం ఒకసారి. చంద్రగ్రహణాలు చంద్రగ్రహణాలు ఈసారి రెండు సార్లు వచ్చాయి. అది ఎప్పుడు వచ్చిందంటే సెప్టెంబర్ లోపల ఒకసారి వచ్చింది, సెవెంత్ సెప్టెంబర్ నాడు ఒకసారి. అప్పుడు రాహుగ్రస్త చంద్ర గ్రహణం వచ్చింది. తర్వాత మళ్ళీ మార్చి లోపల ఒకసారి వచ్చింది, అది కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఈసారి సూర్యగ్రహణాలు లేవు. సో పంచాంగంలో మీరు ఏం తెలుసుకున్నారు అని అడిగితే ఏం చెప్పాలంటే పంచాంగాలంటే ఏమో తెలుసుకున్నాము, గ్రహణాలు ఎప్పుడు వస్తాయో తెలుసుకున్నాం. మరి కర్తరి, కర్తరి సంగతి ఏంది? కర్తరి అంటే కత్తెర. కత్తెర అంటే మీరు చేయకూడని పనులు. అంటే మీరు గృహ గృహానికి సంబంధించిన, వాస్తుకు సంబంధించిన బావులు తవ్వడము, ఇల్లు తవ్వడము, పంటలు ఇవన్నీ వెయ్యకూడనటువంటి సమయం. సూర్యుడు కృత్తికా కాంతిలో ఉన్నప్పుడు, సూర్యుడు ప్రతి నక్షత్రంలో పదమూడు పదమూడు పద్నాలుగు పద్నాలుగు రోజులు ఉంటాడు. అందులోపల భరణి నుంచి ప్రారంభమయ్యి కృత్తిక తర్వాత ఆయన మళ్ళీ రోహిణి కార్తెలో ప్రవేశించిన ఒక పాదం వరకు, అప్పుడు దాన్ని కర్తరి అంటారు. ఆ సమయంలో ఇంటికి సంబంధించిన పనులు చేయకూడదు, మిగతా పనులు చేసుకోవచ్చు. ఆ కర్తరి ఎప్పుడు వచ్చిందో చూద్దాం. అది మనకు కర్తరి వచ్చినటువంటి సమయము నాలుగు నాలుగవ మే నాలుగవ మే నుంచి పదవ మే వరకు డొల్ల కర్తరి అంటారు. అంటే ఇంకా కృత్తికా నక్షత్రం రాలేదు అని. అప్పటి నుంచి కృత్తికా నక్షత్రం వస్తుంది. ఇరవై ఎనిమిది మే వరకు ఇంటికి సంబంధించిన పనులు ఏమి చేయకూడదు. తర్వాత మనం పంచాంగంలో తెలుసుకునేదాన్ని మూఢం అంటారు. ఈ మూఢము అదృష్టమో దురదృష్టమో ఏంటంటే మనం చాలా ఫంక్షన్స్ చేసుకోకుండా చేస్తుంది. ఏం చేస్తుంది మూఢం అంటే ఏంటి? మనకున్నటువంటి గొప్ప గ్రహాలు రెండు, ఒకళ్ళేమో దేవతల గురువు, ఇంకొక ఆయన రాక్షసుల గురువు. రాక్షసుల గురువుని శుక్రాచార్యుడు అంటాడు, దేవతల గురువుని బృహస్పతి అంటారు. వీళ్ళు తిరుగుతూ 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 ఎక్కడైనా సూర్యునితో అడ్డం వచ్చారనుకోండి, వాళ్ళ ప్రభావాన్ని కోల్పోతారు. సూర్యుడికి అడ్డం వస్తే వాళ్ళ ప్రభావాన్ని కోల్పోతారు. అప్పుడేమవుతుందంటే దాన్ని మూఢం అంటారు. ఆ సమయంలో ఏ పనులు శుభకార్యాలు అసలు చేయకూడదు. పెళ్లిళ్ళు కావచ్చు, ఉపనయనాలు కావచ్చు, గర్భధారణ లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేయడానికి వీలు పడని సమయాన్ని మూఢము అంటారు. అయితే ఆ మూఢం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మనం శుభకార్యాలు చేసుకోలేము. ఆ మూఢం యొక్క టైం చెప్తాను. ఇది పంచాంగంలో వినవలసినటువంటి ముఖ్య విషయం. ఆ మూఢం ఎప్పుడు వచ్చిందంటే తొమ్మిది జూన్ నుంచి తొమ్మిది జూలై వరకు ఏ ఫంక్షన్స్ పెట్టుకోవద్దు. తర్వాత మళ్ళీ నవంబర్ ఇరవై ఆరు నుంచి పదిహేడు ఫిబ్రవరి వరకు అన్ఫార్చునేట్లీ మూడు నెలల పాటు అన్నిటికంటే ముఖ్యమైన మాఘమాసం. మాఘమాసం చాలా గొప్పది. అన్ఫార్చునేట్లీ ఆ మాఘమాసంలో సగం టైం కాస్త ఈ మూఢము శుక్ర మూఢం తీసుకుంది. గురువడ్డం వచ్చినప్పుడు, శుక్రవారం వచ్చినప్పుడు సూర్యుడికి వచ్చేటటువంటి సమయాన్ని మూఢం అంటారు. ఆ మూఢం సమయంలో కూడా శుభకార్యాలు చేయకూడదు. ఓకేనా? ఇది మనం మూఢం తెలుసుకున్నాం. మూఢం తెలుసుకున్నాక మరి ఇంకొకటి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే పుష్కరం. పుష్కరం అంటే ఏంటంటే గురువు ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికి ఒక రాశిలోకి వెళ్తాడు. ఇప్పుడు సో ఇప్పుడు శని ఉన్నాడు, రెండున్నర సంవత్సరాలకి ఒక రాశిలోకి వెళ్తాడు. సో గురువు ఏం చేస్తాడంటే ఒక సంవత్సరంకి ఒక రాశిలో మారుతాడు. ఈ సంవత్సరము మిథున రాశిలోకి వస్తున్నాడు. మిథున రాశిలోకి వస్తే ఏమవుతుందంటే సరస్వతీ నదికి పుష్కరం వస్తుంది. కానీ సరస్వతీ నది మనకు దగ్గరలో లేదు, మానా వెళ్ళాలి బద్రి. అక్కడ బద్రి లోపల ఒక కిలోమీటర్ పాటు సరస్వతీ నది అలకా బయలుదేరి అలకానంద నదిలో కలిసిపోతుంది కేశవ ప్రయాగ దగ్గర. అక్కడికి వెళ్ళగలిసిన వాళ్ళు వెళ్ళండి. పుష్కరం ఎప్పుడు మొదటి పన్నెండు రోజులు, చివరి పన్నెండు రోజులు పూర్తిగా ఉంటుంది. మధ్యలో ఉన్నన్ని రోజులు ఏవైతే ఉంటాయో అందులో కూడా ఏదో ఒక గంటలో ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు చాలా విషయాలు తెలుసుకున్నాము. పర్సనల్ విషయాలు ఒకసారి తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకున్నాక సరే వీటన్నిటితోటి నాకేం లాభం, ఓకే ఆ లాభం ఏంటో చెప్తున్నాను, ఒకసారి జాగ్రత్తగా వినండి.
చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి అన్ని చెప్పుకోలేము మనము, సమయాభావం వల్ల ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. ఏ రాశి వల్ల బాగుంది, ఏం చేస్తే బాగుంటుంది చెప్తాను. అయితే ఇవన్నీ కూడా కేవలం జనరల్ క్యారెక్టరిస్టిక్స్ మాత్రమే. ఇవి మీ జాతక చక్రము హోరోస్కోప్ అనేది ఏదైతే చెప్తారో దాన్ని చూసుకుని మాత్రమే చెయ్యాలి. ఇవి కేవలము సూచనలు మాత్రమే. ఆ సూచనలు ఏంటో ఒకసారి చూద్దాం. మేషరాశిలో ఉన్న వాళ్ళకి ఈ ఇయరు సాధారణంగా ఉంటారు. మీరు మిగతా రాజపూజ్యము, అవమానము, ధనము ఇవన్నీ మీరు అందులో కూడా చూసుకుని చదువుకోండి. వీళ్ళకి ఏం చేయాలి మరి మేషరాశిలో పుట్టిన వాళ్ళు అంటే దానం లాంటివి ఏమన్నా చేస్తే, అపాత్ర దానం కాకుండా సరైన దానం చేస్తే చాలు. తర్వాత వృషభ రాశి ఈసారి అద్భుతంగా ఉంది. వృషభ రాశి వాళ్ళు ఏం చేయక్కర్లేదు, ఇంట్లో కూర్చొని అభిషేకం చేసుకుంటే చాలు, అద్భుతంగా ఉంది. మిథున రాశి అద్భుతంగా ఉంది. కర్కాటక రాశి అద్భుతంగా ఉంది. అద్భుతంగా ఉంది అన్నారంటే ఇంట్లో కూర్చొని అభిషేకం చేసుకుని ఇంకా వేరే ఏం చేయ చేయాల్సినటువంటి అవసరం లేదు. నెక్స్ట్ చూసినట్టయితే సింహం, తర్వాత కన్య, ఈ రెండు ఏమో సాధారణంగా ఉన్నాయి. సాధారణంగా ఉంటే మీరు ఏం చేయాలి అంటే ప్రత్యేకంగా దానాలు చేయాలి. మళ్ళీ ఎవరికి పడితే వాడికి దానాలు చేయకండి. ఇంటికి పిలిచి పిచ్చి పిచ్చిగా దానాలు చేస్తే మీకు అన్యాయమైన లాస్ వస్తుంది. కాబట్టి సరైనటువంటి దానం చేయవలసినటువంటి అవసరం ఉంది. సాధారణం అన్నటువంటి వాళ్ళు ఈ సంవత్సరం అదృష్టం ఏంటంటే ఎక్కువ రాశులు శుభంలోను, మిగతా రాశులు సాధారణంగాను, ఒకే ఒక మీనరాశి మాత్రము అశుభంలో ఉంది. అయితే దానికి కూడా బెంగపడవలసినటువంటి అవసరం లేదు. గ్రహశాంతులు గ్రహశాంతులు అంటే అవి కూడా ఏవో చేయాల్సిన అవసరం లేదు. మీకు తెలిసినటువంటి సప్తాశ్వరథమారూఢం అని చెప్పి మొదలెట్టి రాహుకేతువుల మంత్రాల వరకు ఆ తొమ్మిది నవగ్రహాల మంత్రాలని చదివినట్లయితే చాలు, మీ దశ బాగుపడుతుంది. సో తర్వాత తులారాశి శుభంగా ఉంది. వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి ఏవైతే ఉన్నాయో, సారీ మకర రాశి వదిలేయండి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి సాధారణంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాశి వచ్చినప్పుడు అది గుర్తుంచుకోండి. మకర రాశి ఉన్న వాళ్ళు ఈ ఇయర్ పట్టిందల్లా బంగారం, శుభం అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి సాధారణానికి శుభానికి మధ్య, ఎక్కువ ఎక్కువ శుభము, తక్కువ సాధారణం. కాబట్టి అది కూడా వాళ్ళు వీలైనంత దానము, వీలైనంత అభిషేకము కూడా చేసుకోవచ్చు. ఒక్క మీనరాశి మాత్రమే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇక చివరి పాయింట్ ఈరోజు చెప్పేది ఒకటే ఒక పాయింట్ మిగిలింది, దాన్ని కందాయ ఫలాలు అంటారు. ఇందాక మనం ఏం తెలుసుకున్నాం? పంచాంగం అంటే ఐదు ఫ్యాక్టర్స్ ఉంటాయని తెలుసుకున్నాం. ఏంటి? తిథివార నక్షత్ర యోగ కరణాలు. ఈ ఐదుటి పాయింట్లు కలుపుకుని ప్రతి నాలుగు నెలలకి, సంవత్సరం పన్నెండు నెలలు కదా, నాలుగు నెలలు, నాలుగు నెలలు, నాలుగు నెలలు. మొదటి నాలుగు నెలలు నావి ఎలా ఉన్నాయి, తర్వాత వచ్చే నాలుగు నెలలు ఎలా ఉన్నాయి, తర్వాత వచ్చే నాలుగు నెలలు ఎలా ఉన్నాయి, అది తెలుసుకోవాలి. సున్నా రాకుండా ఉంటే మీకు శుభం. ఆ సున్నాని ఇక్కడ నేను సున్నా అనకూడదు కాబట్టి శుచి అంటాను. మీరు దాన్ని అలా ఉంచుకోండి, గుర్తుంచుకోండి. ఎవరికైనా సరే సున్నా వస్తే ఆ సమయంలో వారికి అంత మంచిగా ఉండదు అని లెక్క. ఇప్పుడు నేను నక్షత్రం ప్రకారం చదువుతాను, ఎవరిది వారు గుర్తుపట్టుకోండి. ఎవరి నక్షత్రం వచ్చినప్పుడు వాళ్ళు మనసులో చేయి లేపుకోండి, లేపుకొని ఇది నాది అని చెప్పి గుర్తుంచుకోండి. రెండు మూడు నక్షత్రాలు చదువుతాను, మీకు అర్థమవుతుంది మిగతా నక్షత్రాలు అది. ఉదాహరణకి అశ్విని నక్షత్రము మూడు, శుచి నాలుగు. ఎప్పుడైతే బేసి సంఖ్య ఉంటుందో అప్పుడు ఫుల్ ప్రాఫిట్.
పట్టిందల్లా బంగారం. ఎప్పుడైతే శుచి అంటే చెప్పాం కదా, ఆ శుచి గుడ్డు, ఆ శుచి ఉన్నట్టయితే ఆ సమయం లోపల వాళ్ళకి మనోవ్యాధి మధ్యలో వచ్చింది కాబట్టి మనోవ్యాధి. చివరగా సరి సంఖ్య వచ్చింది నాలుగు. సరి సంఖ్య వస్తే ప్రాఫిట్ లేదు, లాస్ లేదు, no profit no loss. Okay, ఇది అశ్విని నక్షత్రం వాళ్ళకి. ఇక ఇప్పటి నుంచి నేను నెంబర్లు చదువుకుంటూ పోతాను. బేసి సంఖ్య వస్తే ధనలాభం, సరి సంఖ్య వస్తే ఏమీ లాభం లేదు, నష్టం లేదు. శుచి వచ్చినట్లయితే మాత్రము వ్యాధి కానీ మనోవ్యాధి కానీ ప్రమాదం కానీ జరిగే అవకాశం ఉంది. భరణి ఆరు ఒకటి ఒకటి, కృత్తిక ఒకటి రెండు మూడు, రోహిణి నాలుగు శుచి శుచి, మృగశిర ఏడు ఒకటి రెండు, ఆరుద్ర రెండు రెండు నాలుగు, పునర్వసు ఐదు శుచి ఒకటి, ఆరుద్ర మూడు రెండు సున్నా, మఖ ఆరు శుచి రెండు, పుబ్బ ఒకటి ఒకటి నాలుగు, ఉత్తర ఉత్తర నాలుగు రెండు ఒకటి, హస్త ఏడు శుచి మూడు, చిత్త రెండు ఒకటి శుచి, స్వాతి ఐదు రెండు రెండు, విశాఖ శుచి శుచి నాలుగు, అనురాధ మూడు ఒకటి ఒకటి, జ్యేష్ఠ ఆరు రెండు మూడు, మూల ఒకటి శుచి శుచి, పూర్వాషాఢ నాలుగు ఒకటి రెండు, ఉత్తరాషాఢ ఏడు రెండు నాలుగు, శ్రవణం రెండు శుచి ఒకటి, ధనిష్ట ఐదు ఒకటి మూడు, శతభిషం శుచి రెండు శుచి, పూర్వభాద్ర మూడు శుచి రెండు, ఉత్తరాభాద్ర ఆరు ఒకటి నాలుగు, రేవతి నక్షత్రము ఒకటి రెండు ఒకటి. ఇందులోపల మనం చూసినట్లయితే ఎక్కువ కొద్దిగా ప్రాబ్లం అనిపించేది మనకేంటంటే రోహిణి నక్షత్రం, శ్రీకృష్ణుడి నక్షత్రము, తర్వాత మూలా నక్షత్రం వాళ్ళకి మాత్రం కొద్దిగా శుచులు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు కూడా బెంగపడాల్సినటువంటి అవసరం లేదు. పురాణ శ్రవణం ద్వారాను ఇందాక చెప్పినట్టుగా ప్రతిరోజు మీరు చూసే పంచాంగంలో తిథివార నక్షత్ర యోగ కరణాలు తెలుసుకుంటే సగం దోషాలు వెళ్ళిపోతాయి. తెలిసి తెలియక చేసినటువంటి ప్రతి దోషం, ఇంట్లో మన కూరగాయలు తరుగుతాం, ఇంట్లో మన వంట చేసినప్పుడు వేడి చేస్తాం వస్తువులని, ఇంట్లో మన బియ్యము వాటి నుంచి పురుగుల్ని ఎత్తేస్తాం. ఎన్నో పాపాలు తెలిసి తెలియక నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నిల్చున్నప్పుడు చేస్తున్నటువంటి ప్రతి చిన్న పాపాన్ని అత్యంత సులువుగా పోగొట్టుకునేటటువంటి పద్ధతి ఏంటంటే ప్రతిరోజు పంచాంగంలో ఈ ఐదు చూసేనుకోండి అంతే, ఏం చేయక్కర్లా. జస్ట్ వారం ఎలాగో గుర్తుంటుంది, వారం చాలా మంచిది. అది ఆదివారం అయినట్లయితే మీకు మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. సోమవారం అయితే మనశ్శాంతి ఉంటుంది. మంగళవారం అయినట్లయితే మీకు కరేజ్, పవర్ఫుల్గా ఉంటారు మీరు. బుధవారం అయినట్లయితే మీ ఇంటలెక్ట్ పనికి వస్తుంది. గురువారం అయినట్లయితే మీకు విద్యా జ్ఞానం వస్తుంది. శుక్రవారం అయినట్లయితే ఆనందమే ఆనందం, శుక్రాచార్యుడు ఆనందమే ఆనందం. శనివారం అయినట్లయితే మీ అబ్స్టకల్స్ అన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అటువంటి మహోన్నతమైనటువంటి పంచాంగాన్ని ఈరోజు మనము తెలుసుకున్నాము. పంచాంగంలో ముఖ్యమైనటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాము. పంచాంగ శ్రవణం ద్వారా మీకు, మీ కుటుంబాలకి, మీ సన్నిహితులకు, దేశానికి అందరికీ కూడా మంచి జరగాలి అని ఆశిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరోసారి మీ అందరికీ శ్రద్ధగా విన్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ పంచాంగ శ్రవణాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్, భారత్ మాతాకి జై. నమస్తే సదా వత్సలే మాతృభూమే.